హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో గోధుమ పిండి ఉల్లిపాయలతో పరోటా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే ఆనియన్ పరోటా. ఈ పరోటా ఈవినింగ్ స్నాక్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఈ పరోటా తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వాము, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అయితే చపాతీకి ప్రిపేర్ చేసుకున్నట్టు మరీ సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోకూడదు, కొద్దిగా గట్టిగా ఉండే విధంగానే పిండిని కలుపుకోవాలి. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా ఈ పిండిని కలుపుకోండి. పిండిని కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పిండిని లాగా బాగా చేత్తో ప్రెస్ చేస్తూ బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా చిలికలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు అలాగే పసుపును కూడా వేసుకొని ఈ ముక్కల్ని కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మరీ బ్రౌన్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోకండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తపడి అందులో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసాను. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోండి. మీకు నచ్చితే చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండిని యాడ్ చేసిన తర్వాత ఈ పిండంతా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా శనగపిండి యాడ్ చేయడం వల్ల బైండింగ్ లాగా వర్క్ అవుతుంది కాబట్టి తప్పకుండా శనగపిండిని యాడ్ చేసుకోండి. ఇలా కలిసిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక నిమిషం మొత్తం కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టఫింగ్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకోండి. ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకోవాలి. అంటే వీటిని రెండు చపాతీల కింద ఒత్తుకోవాలి. పొడి పిండిని చల్లుకొని చపాతీల్ని ప్రిపేర్ చేసుకోండి. మరీ పల్చగా చేయకూడదు, అంటే పుల్కా రోటీలు చేసే విధంగా కాకుండా కొద్దిగా మందంగా ఉండేటట్లే ఈ చపాతీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి నార్మల్ చపాతీల్లాగా కాకుండా కొంచెం పెద్ద సైజే వస్తాయండి. అలాగే ఈ చపాతీల్ని ఒత్తుకోండి. ఇలా పెద్ద సైజులో చపాతీల్ని తయారు చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా రెండవ చపాతీని కూడా పొడిపిండి చల్లుకుంటూ ఒత్తుకోండి. ఇలా ముందుగానే రెండు చపాతీల్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకోవాలి. అందుకోసం ముందుగా ఒక చపాతీని పెట్టుకొని దాని మీదకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని పెట్టుకోండి.
ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఒక కుప్పలాగా కాకుండా ఈ విధంగా చపాతీ ఎంత ఉందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి రెండవ చపాతీని వేసి సైడ్స్ చక్కగా ఒత్తేసుకోవాలి. ఇలా వేళ్ళతో ప్రెస్ చేశారంటే క్లోజ్ అయిపోతుంది. ఇలా సైడ్స్ ప్రెస్ చేసిన తర్వాత మధ్యలో కూడా ఈవెన్గా ఉండేటట్లుగా ఒకసారి చేత్తో ఒత్తుకోండి. ఇలా ఒత్తిన తర్వాత ఇప్పుడు చాకుతో కానీ లేదా పిజ్జా కటర్ ఉంటుంది కదా, దానితో కానీ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన క్వాంటిటీకి అయితే నాలుగు వచ్చాయండి పరోటాలు. మీరు దానిని బట్టి క్వాంటిటీని కావాలంటే పెంచుకొని తయారు చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రోల్స్ కింద చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రోల్స్ కింద ఈ చపాతీ ముద్దల్ని తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా స్టఫింగ్తో పాటు రోల్ చేసుకున్న ఈ చపాతీ ముద్దల్ని పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా రోల్ చేసుకొని పక్కనుంచేసుకోండి. ఇలా స్టఫింగ్ చేసుకొని తయారు చేసుకున్న ఈ రోల్స్ని అయితే మరొకసారి పొడిపిండి చల్లుకొని ఒత్తుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు పరోటాల్ని తయారు చేసుకోవాలి. పైనుంచి ఇలా ప్రెస్ చేసి కొద్దిగా పొడిపిండి చల్లుకొని రోలింగ్ పిన్తో మరొకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీరు నిదానంగా చేత్తో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా చపాతీ కర్రతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా అయితే చపాతీ ఒత్తినట్టు ఒత్తేయకూడదు. కొంచెం నిదానంగా కొంచెం మందంగా ఉండేటట్లుగానే వీటిని ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పరోటాలని తయారు చేసుకొని పక్కనుంచుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక ఈ పరోటాలని ప్యాన్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఆయిల్ ఏమీ యాడ్ చేయకూడదు. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాని మీద పరోటాను వేసి ఇలా రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత బటర్తో కానీ నూనెతో కానీ నెయ్యితో కానీ మీకు ఏది నచ్చితే దాంతో ఈ పరోటాలని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకున్న తర్వాత ఈ పరోటాలని ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా మిగిలిన పరోటాలని కూడా అన్నిటినీ ఇదే విధంగా కాల్చుకోండి. టేస్ట్ వైజ్ చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ పరోటాలని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్ టైంలో పిల్లలకి ఇవి తయారు చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి గోధుమ పిండి ఉల్లిపాయలతో తయారు చేసుకునే ఈ ఆనియన్ పరోటాని తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన HOME MANTRA ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.